సనాతన ధర్మంలో మనకి పూజామందిరంలో మనం భగవంతుని యొక్క ఆరాధనా క్రమంలో అమ్మవారి యొక్క విశేషమైనటువంటి భగవద్భక్తి కలిగినటువంటి భక్తులందరూ కూడా మనం లలితా సహస్రనామంలో చదువుకున్నట్టు శ్రీచక్ర రాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి అని ఆ తల్లిని వర్ణన చేస్తున్నట్టు చాలామంది తెలియక ఎక్కడ శ్రీచక్రం దొరికితే అక్కడ శ్రీచక్రాన్ని కొనుక్కుని ఆ శ్రీచక్రాన్ని పట్టుకుని తెచ్చి పూజామందిరంలో పెట్టడం జరుగుతుంది. ఇది చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. ఎందుకంటే అలా పెట్టుకోకూడదు. శ్రీచక్రం ఎప్పుడు ఉపాసన చేస్తున్నా ముందు ఆ శ్రీచక్రానికి సంబంధించినటువంటి అధిష్టాన దేవత, ఆ దేవత యొక్క అంగన్యాస కరన్యాసాలతో కూడినటువంటి మంత్రోపదేశాన్ని ముందు మీరు పొందుండాలి. ఏ మంత్రము రాకుండా మీ ఇష్టానుసారంగా శ్రీచక్రాన్ని ఎక్కడ పడితే అక్కడ కొనుక్కు తెచ్చుకొని వాళ్ళు వీళ్ళు ఇచ్చారు పెట్టుకోమన్నారు మంచిదన్నారని తీసుకొచ్చి పూజామందిరంలో పెట్టడం, మీరు ఉపాసన చేయడం చాలా దోషం. ఎందుకంటే శ్రీచక్రం అనేసరికి 2 అంగుళాల నర ఉండదు, ఇంకా ఎక్కువ ప్రమాణంతో ఉంటుంది. ఎప్పుడైతే ఎత్తు 2 అంగుళాల నరను మించినటువంటి విగ్రహం మీ పూజామందిరంలో వచ్చి చేరిందో అప్పుడు అది అక్కడ ఉండేటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నింటినీ కూడా తనలోకి తీసుకుని తన పాజిటివ్ని బయటికి వ్యక్తం చేయాలంటే అక్కడ బీజాక్షర సంపుటి మీ నోటమ్మట వచ్చి ఉండాలి. మీకు అంగన్యాస కరన్యాసాలతో కూడినటువంటి మంత్రోచ్చరణ మీ నోటికి వచ్చి ఉండాలి. పైగా మీరు ఉపాసకులై ఉండాలి. ఒక గురువు దగ్గర మంత్రోపదేశం పొందిన వాళ్ళై ఉండాలి తప్ప మీరు మామూలుగా తీసుకొచ్చుకుని పెట్టుకునేటువంటి మామూలుగా వస్తువుల కింద శ్రీచక్రాన్ని పూజామందిరంలో పెట్టుకోకూడదు. శ్రీచక్రం అంటే చాలా పెద్ద వైబ్రేషన్ అది. దాని సానుకూలమైనటువంటి స్పందన అనువుగా జరిగితే దానివల్ల వచ్చే ఫలితాలు మంచి ఫలితాలు అలాగే ఉంటాయి. అలాగే పూజ తెలియకుండా ఏమీ తెలియకుండా తీసుకొచ్చి శ్రీచక్రాన్ని మన పూజామందిరంలో పెట్టుకుంటే దానివల్ల వచ్చే నెగిటివ్ వైబ్రేషన్స్ మీరు తట్టుకోలేరు, దానివల్ల చాలా ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి భక్తులైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని జ్ఞాపకంలో ఉంచుకోండి. అలాగే సాలగ్రామాలని తీసుకొచ్చి పూజ చేస్తుంటారు. సాలగ్రామాలని ఎవరైనా పూజ చేసుకోవచ్చు, తప్పు కాదు. కానీ నేను ఇందాక చెప్పినట్టు సాలగ్రామములు కూడా 2 అంగుళాలన్నరే, అంతకు మించి ఎత్తుతో సాలగ్రామాలు ఉండడానికి లేదు. కాబట్టి సాలగ్రామాన్ని మీరు పూజ చేసిన తరువాతే ఇన్ని అంటే 12 ఏకాదశులైనా సాలగ్రామాన్ని పూజ చేసి ఆ పూజ చేసిన సాలగ్రామాన్ని శాస్త్రము తెలిసినట్టు బ్రాహ్మణోత్తముడికి దానం ఇవ్వమంటారు. దానం ఇచ్చేటప్పుడు సాలగ్రామాన్ని పూజ చేయని సాలగ్రామాన్ని గుడికి వెళితే పంతులు గారు సాలగ్రామ దానం 5 రూపాయలకి 10 రూపాయలకి ఇస్తున్నారు, సాలగ్రామ దానం చేసి వచ్చామని అనుకుంటే అది తప్పు. అలాంటి సాలగ్రామ దానములు మీకు ఏ ఫలాన్ని ఇవ్వవు. సాలగ్రామం అంటే మీరు తెచ్చి 12 ఏకాదశులు లేదా 24 ఏకాదశులు ఒక సంవత్సరం పాటు మీ పూజామందిరంలో పెట్టి మీరు పూజ చేసి శాస్త్ర ప్రమాణంతో కూడినటువంటి వేదం చదువుకున్న బ్రాహ్మణోత్తముడికి వేదోధికంగా వారి యొక్క వేదధ్వని నోటి నుంచి వినబడుతుండగా ఆయనకి దారపోసి ఆయన సంతుష్టులయ్యేటట్టుగా మీరు ధనమును కానీ స్వయం పాకమును కానీ ఆయనకి ఇచ్చి మీరు దానం చేస్తేనే సాలగ్రామ దానం చేసినటువంటి ఫలము, సాలగ్రామాన్ని పూజించిన ఫలము మీకు వస్తుంది తప్ప మీరు మీకు శివాలయానికి వెళ్ళో విష్ణాలయానికి వెళ్ళో అక్కడెవరో దానం చేసిన సాలగ్రామాన్ని పట్టుకెళ్ళి మీరు దానం చేసి 10 రూపాయలు ఆయన చేతిలో పెడితే మాత్రం అది ఆయనకి ఇచ్చిన దక్షిణ కిందే అవుతుంది తప్ప మీకు సాలగ్రామ దానం చేసిన ఫలం మాత్రం రాదు. కాబట్టి భక్తులందరూ విషయాన్ని గమనించాలని ప్రార్థిస్తూ శుభం.